ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు నా బెడ్రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను ప్లీజ్ మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు ఓవర్ గా కాదు ఓపెన్ గా మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అవునండి మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను ఇదిగోండి నా విజిటింగ్ కార్డ్ ప్రేమ పెళ్లి అంటూ మీరు ఇలా నా వెంట పట్టు నాకే నచ్చలేదు ఫస్ట్ గెట్ అవుట్ ప్లీజ్ గెట్ అవుట్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ కాల్ ఫర్ యూ సార్

That's it. Okay. Wonderful. That's it. Come on, let's go. Hi. Uh, excuse me. Yeah. Can I have your photograph? Kachak. Uh, at least your eyes, the nose. Okay, okay, lips. Come on, say something. You, you. Kachak. You know Anita, right? Kachak. Uh, I'm Vijay. I'm Prakash. Nice. Please come. Sure. Uh, would you like a Coke? Why not? Here. Thanks. అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకొని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు ఫ్రెండ్ ఫ్రెండ్ జస్ట్ తన గురించి కొన్ని డీటెయిల్స్ తనకి ఫాదర్ ఉన్నా ఓ నో బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏమక్కర్లేదు అనిత మిమ్మల్ని లైక్ చేసినట్టే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్త ఎప్పుడు పెట్టుకుందాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకోవాలి కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దాన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్ళి కొడుకు గుండుతో ఉంటే చాలా అర్థం ఉంటుంది కదా నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యు మీన్ దిస్ థింగ్ నో నో దిస్ థింగ్ ఓ థాంక్ యూ మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుగుతాం ఓకే షూర్ కచ్చా కచ్చా వాళ్ళు సంతోషంగా ఉండారు కదా బాబాయ్ అందుకే ఎమోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నారు పేరు వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు బెలా సరదాగా మొత్తం ఆడుకుంటుంటే కాఫీలో ఉప్పులో మీరెందుకండి నువ్వు పోరా ఒరే విజయ్ మీరిద్దరు ప్రేమ పెద్దనట్టు ఒకరికొకరు తిరిపిచ్చుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయిరా అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ స్పందనం కోసం వాళ్ళ ఇంట్లో